హలో అందరికీ, నేను మీ Swapna. Welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి నోటికి ఎంతో కమ్మగా ఉండే కమ్మనైన టొమాటో రసం. ఇంతవరకు నా ఛానల్లో చాలా రకాల రసాలను చూపించాను, కానీ ఇది కొంచెం వేరేలాగా, కొంచెం వేరే స్టైలు. నాకు అంటే నేను చేసుకున్న రసం కన్నా నాకు ఇది చాలా ఫేవరెట్ అయిపోయింది. ఇక 2 మంత్స్ నుంచి అయితే మా ఇంట్లో ఎలాంటి రసం కాకుండా ఇది మాత్రమే ఉంటుంది. అంత టేస్టీగా అంత బాగుంటుంది. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ ఇంట్లో మీరు చేసే పద్ధతి కన్నా ఈసారి నేను చేసే పద్ధతిని మీరు ఫాలో అయిపోతారు, అంత చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా కనీసం ఒక హాఫ్ కిలో వరకు టొమాటోలు తీసుకోవాలి. అవి కూడా బాగా రెడ్గా ఉన్న టొమాటోలు, అది కూడా చేతితో పట్టుకుంటే కొంచెం సాఫ్ట్గా మెత్తగా ఉన్న టొమాటోలు. ఈ విధంగా వాటర్లో వేసుకుని వాష్ చేసుకున్న ఈ ఎర్రటి టమాటాలని ఈ విధంగా మంచిగా డ్రై చేసుకుని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. సారీ, చిన్న ముక్కలు కాదు, కొంచెం పెద్ద ముక్కలు కానీ. ఇప్పుడు ఈ ముక్కల్ని ఒక 3 గ్లాసుల వరకు వాటర్ పోసేసుకుని చక్కగా బాయిల్ చేసుకోవాలి. ఎలా బాయిల్ చేసుకోవాలంటే దాని మీద ఉన్న పై తొక్కు వచ్చే వరకు. ఇది బాయిల్ అయ్యేలోపు కొంచెం అంత చింతపండు తీసుకుని ఒక గ్లాసు వాటర్ పోసుకుని పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాలు నానితే సరిపోతుంది, అంతకుమించి ఎక్కువేం పట్టదు. ఇప్పుడు మీరు ముక్కలుగా కట్ చేసుకున్న ఈ టొమాటో ముక్కల్ని బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆ పైన ఉన్న స్కిన్ ఉంటుంది కదా, ఆ పీలు ఇలా మీరు చేత పట్టుకుంటే ఈజీగా వచ్చేసేయాలి. ఆ విధంగా కుక్ చేసుకోవాలి. మీరు దీన్ని కుక్ చేసే టైంలో ఎలాంటి సాల్ట్ కానీ పసుపు కానీ కారం కానీ ఏమి వేయద్దు. మీరు కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు అలానే ఒక 3 గ్లాసుల వరకు వాటర్ మాత్రమే సరిపోతుంది. ఈ విధంగా కుక్ చేసుకున్న తర్వాత పైన పీలు చేసింది కదా, ఆ టైంలో స్టవ్ ఆఫ్ చేసి దాని మీద మూత పెట్టేసి 10 నిమిషాలు వదిలిపెట్టేసేయండి. ఆలోపు మీరు నానబెట్టుకున్న చింతపండు ఉంది కదా, అది చింతపండు ఆల్మోస్ట్ నానిపోయి ఉంటుంది. ఈ నానిపోయిన చింతపండు నుంచి చక్కగా చింతపండు గుజ్జు తీసుకోవాలి. చింతపండు గుజ్జు ఏం కాదు, ఎక్స్ట్రా వాటర్ ఉంటుంది కదా, వాటర్ కానీ చింతపండు పులుసులాగా తయారవుతుంది. ఈ విధంగా ఇది పక్కన పెట్టేసుకుని ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే 10 నిమిషాలు అయిన తర్వాత మీరు కుక్ చేసుకున్న టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, దాని మీద మూత తీసేసి చూస్తే అది ఇంకా చాలా సాఫ్ట్గా అయిపోతాయి ఈ ముక్కలన్నీ. ఇప్పుడు ఈ ముక్కలన్నీ తీసేసి వేరొక గిన్నెలోకి యాడ్ చేసుకోవాలి. అవి కూడా ఓన్లీ ముక్కలు మాత్రమే, దీనిలో వచ్చే వాటర్ ఏం యాడ్ చేయొద్దు, ఓన్లీ ముక్కలు మాత్రమే తీసుకోండి. మీరు తీసే టైంలో జాలి గరిటె ఉంటే ఆ వాటర్ మొత్తం కిందకి వెళ్ళిపోయి ఓన్లీ ముక్కలు మాత్రం మిగులుతాయి కదా. ఈ విధంగా ఇవన్నీ ఒక గిన్నెలో వేసేసి పక్కన పెట్టేసుకోండి. ఆలోపు చింతపండు వాటర్ ఉన్నాయి కదా, మీరు చక్కగా చింతపండు గుజ్జు తీసుకున్న వాటర్, ఇప్పుడు ఈ వాటర్ని మీరు ఆల్రెడీ కుక్ చేసుకున్న టొమాటో వాటర్ ఉన్నాయి కదా, దానిలోకి యాడ్ చేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఏమన్నా పిప్పు వస్తే చేతి అడ్డం పెట్టేసి ఆ చింతపండు వాటర్ పోసేసుకోండి. ఇంకా నెక్స్ట్ ఏం చేయాలంటే మీరు కుక్ చేసుకున్న ఈ టొమాటో ముక్కలు ఉన్నాయి కదా, ఈ టొమాటో ముక్కలు కొంచెం చల్లారిన తర్వాత దీనిలోకి ఒక్క గ్లాసు వాటర్ పోసేసుకుని ఆ పైన పీలు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా మొత్తం తీసేసుకోవాలి.
ఒకవేళ మీకు ఇది చాలా పెద్ద ప్రాసెస్ కనుక అనిపిస్తుంది అనుకోండి, ఎక్స్ట్రా పీలు అంటే ఈ పీలు ఏం తీయకుండా చేతితో మొత్తాన్ని చక్కగా మ్యాష్ చేసుకున్న బాగానే ఉంటుంది, లేకపోతే ఈ మొత్తాన్ని మిక్సీ పట్టేసుకున్న బాగానే ఉంటుంది. కానీ మిక్సీ పట్టిన టేస్ట్ ఒకలానే ఉంటుంది. మీరు స్వయంగా మీరు చేతితో మిక్స్ చేసుకున్న ఈ టొమాటో రసం టేస్ట్ ఒకలాగా ఉంటుంది. ఒకసారి మీరే గమనించండి. ఒకవేళ మీకు ఓపిక లేకపోతే మిక్సీ అయినా పట్టుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఏం లేదు. నేనైతే మిక్సీ కానీ అట్లాంటివి ఏం వాడుకోలేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు తీసుకున్న పీలు ఉంది కదా, ఈ పీల్లో కూడా కొన్ని వాటర్ పోసుకొని ఈ విధంగా చేతితో చక్కగా ఒత్తేసుకుంటే దీనిలో ఉన్న ఎక్స్ట్రా ఏమైనా రసం ఉంటే అది కూడా బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ మీరు చూసారు కదా ఎంత రెడ్ రెడ్గా ఎంత చక్కని వాటర్ వచ్చాయో సూప్ లాగా. ఇప్పుడు ఈ వాటర్ని కూడా దీనిలోకి మిక్స్ చేసుకుని ఈ మొత్తాన్ని కలిపేసి చేతితో చక్కగా స్లోగా మెత్తగా పిసుక్కుంటూ ఉంటే మెత్తని గుజ్జులా తయారవుతుంది. ఇప్పుడు ఈ గుజ్జు మొత్తాన్ని మీరు ఫస్ట్లో బాయిల్ చేసుకున్న ఈ టొమాటో ముక్కలు వాటర్ ఉన్నాయి కదా, లైట్ సూప్ లాగా దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా చూసారు కదా ఎంత రెడ్ రెడ్గా ఎంత చక్కగా అయిందో. నేను దీనిలోకి కొంచెం కూడా కారం వేయట్లేదు. కారం లేకుండా ఓన్లీ పచ్చిమిర్చి ఘాటుతోనే కమ్మనైన రసాన్ని తయారు చేసుకోవచ్చు. కారం లేకపోయినా చూసారు కదా ఎంత ఎర్రెర్రగా అయిందో ఈ రసం మొత్తము. మీరు ఇందులోకి యాడ్ చేసిన మిర్చి మాత్రము మరీ చిన్న చిన్న పీసెస్లాను లేకపోతే మరీ పొడుగ్గా కట్ చేయొద్దు, మీడియంలా కట్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇందులో కొంచెం అంత పసుపు, ఆ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, ఇంకా అలానే ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ యాడ్ చేస్తే ఆ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ రసం కోసం అయితే మెయిన్ హీరో ఈ రసం పొడి. ఈ రసం పొడి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒక్కసారి చూడండి. ఇప్పుడైతే పైన కార్డ్స్లో కూడా మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది. ఇది ఒక్కటి చేసి పెట్టుకుంటే మీ రసం చేసుకోవడం కూడా పదే 10 నిమిషాలు అయిపోతుంది. ఇప్పుడు ఈ రసం పొడిని 2 టీ స్పూన్ వరకు యాడ్ చేసుకొని చక్కగా మరిగించేసుకోవాలి. ఎలా అంటే ఆ పైన నురుగు వస్తుంది కదా రెడ్ రెడ్గా, ఆ విధంగా నురుగు వచ్చే వరకు కుక్ చేసుకోవాలి. మీకు అలా కనుక అర్థం కాకపోతే మీరు ఇందులో యాడ్ చేసుకున్న గ్రీన్ మిర్చి మెత్తబడే వరకు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని తాలింపు పెట్టుకోవాలి కదా, దానికోసం అయితే ఒక పెద్దగా ఉన్న గిన్నె తీసుకుని అందులోకి ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్లోకి ఒక స్పూన్ వరకు తాలింపు దినుసులు, ఎండుమిర్చి, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, అలానే ఒక 3-4 రెమ్మల వరకు కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు యాడ్ చేసుకుంటే ఇంకా మంచి స్మెల్ వస్తుంది. ఈ విధంగా అన్నీ వేసేసి చక్కగా వేయించేసుకుని ఇందులోకి అల్లం వెల్లిపాయ పేస్ట్ వేయద్దు, ఓన్లీ వెల్లిపాయ వేసుకుంటే ఆ రసం ఇంకా మరింత టేస్టీగా ఉంటుంది. అల్లం వేసుకుంటే ఘాటు ఎక్కువైపోయి ఈ రసంలో ఉన్న కమ్మైన టమాటో రసం పోయి మసాలా స్మెల్ లాగా పట్టేసింది. సో అందుకని తాలింపులో అల్లం లేకుండా వెల్లుల్లిపాయ దంచుకుని వేసుకుంటే అది మరింత బాగుంటుంది.
ఈ పోపు మొత్తం చక్కగా వేయించేసుకోవాలి. ఈ పోపులోకి యాడ్ చేసుకున్న ఉల్లిపాయ వెల్లుల్లిపాయ అస్సలు మాడద్దు. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ మాడిపోతే పోపు స్మెల్లే మారిపోతుంది. ఈ విధంగా చక్కగా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి మనం ఇంగువ యాడ్ చేస్తాం కదా, అది అస్సలు మాడద్దు. ఇంకా బాగా మరిగించేసుకున్న ఈ టొమాటో రసాన్ని ఈ తాలింపులోకి యాడ్ చేసుకుని ఒక 5 నిమిషాలు మరిగించేసుకోవాలి. అంతమించి ఎక్కువేం అక్కర్లేదు. ఈ విధంగా చక్కగా మరుగుతున్న ఈ టొమాటో రసంలోకి ఒక గుప్పెడంతా కొత్తిమీరని సన్న సన్న కట్ చేసుకుని యాడ్ చేసుకుంటే మరింత బాగుంటుంది. మీరు ఈ విధంగా తయారు చేసుకున్న ఈ రసాన్ని ఇదే స్టేజ్లో కొంచెం ఏమైనా సాల్ట్ ఏం తక్కువ ఉంటే సాల్ట్ యాడ్ చేసుకోండి. అలానే ఎలాంటి మసాలా కానీ అట్లాంటివి ఏం యాడ్ చేయొద్దు. మసాలా యాడ్ చేసుకుంటే దీనిలో ఉన్న అసలున్న టొమాటో ఫ్లేవర్ మొత్తం పోయి మసాలా వాసన పట్టేస్తుంది. సో అందుకని ఎలాంటివి ఏం యాడ్ చేయొద్దు. మీరు ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఎంతటి అన్నానైనా సరే పక్కన కూరలు కానీ లేకపోతే ఎక్స్ట్రా ఫ్రైసెస్ కానీ అప్పడాలు కానీ వడియాలు కానీ ఏం లేకుండా ఒట్టి రసంతోనే అన్నం మొత్తం తినేస్తారు. అంత టేస్టీగా ఉంటుంది. మీరు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి. మీరైతే ఈ రెసిపీకి ఫిదా అయిపోతారు అంతే. కారం లేకుండా ఘాటు ఘాటుగా కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా ఒక మంచి ఫ్లేవర్తో చాలా కమ్మగా ఉంటుంది. ఈ వీడియో చూసిన తర్వాత అబ్బా అందరూ చేసుకునే రసమే కదా అనుకోవద్దు. ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్ కదా, ఒక్కొక్క ఫ్లేవర్ కూడా వస్తుంది ఒక్కొక్క రసము. అందుకని ఇదైతే నా స్టైల్ ఏం కాదు, మా ఫ్రెండ్ వైష్ణవి చాలా బాగా చేస్తుంది రసము. నేను చేసుకుంటే నాకు ఇంత ఇంత మంచి స్మెల్ నాకు ఎప్పుడు రాలేదు. తను అడిగే నేను ఎలా చేస్తావంటే నాకు ఈ ప్రాసెస్ చెప్పింది. అప్పటి నుంచి నేను చేస్తే ఎంత మంచిగా అయిందో అసలు ఈ చారు అయితే. మీరు కూడా ఈ విధంగా రసం ప్రిపేర్ చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.